హాయ్, ఇప్పుడు నేను మీ కూతురు గురించి మాట్లాడుతున్నాను, మీ కొడుకు గురించి మాట్లాడుతున్నాను. జాగ్రత్తగా వినండి. మీ కొడుకు లేక మీ కూతురు యొక్క ఫ్యూచర్ గురించి మాట్లాడుతుంటే ఈ పాయింట్స్ కోసం కొన్ని నిమిషాలు కేటాయించండి. నాకు తెలుసు ప్రతి ఒక్కరు కూడా పిల్లల యొక్క భవిష్యత్తు కోసం చాలా డ్రీమ్స్ ఉంటాయి, చాలా కలలు ఉంటాయి, మీకు కూడా ఉన్నాయి నాకు తెలుసు. అయితే పిల్లల ఫ్యూచర్ బాగుండాలంటే ప్రజెంట్ బాగుండాలి, వారి ఆలోచన విధానం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, అన్ని కోణాలు బాగుండాలి. నేను కొన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతాను, కొంచెం సమయం తీయండి. మీ పిల్లల యొక్క ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. అసలు ఈ లక్షణాలు మీ పిల్లల్లో ఉన్నాయా? ఉంటే ఏం చేద్దాం? అన్నీ కాదు, ఏదైనా 1, 2, 3 లక్షణాలు ఉన్నాయా? నేను ముందు దాదాపుగా ఒక 15 పాయింట్స్ రేస్ చేస్తాను, అన్నీ వినండి. ఎక్కడైనా మీ కొడుకు కాలేజ్కి వెళ్ళేవాడైనా, మీ కూతురు కాలేజ్కి వెళ్ళేవాడైనా, స్కూల్కి వెళ్ళేవాడైనా, అంటే స్కూల్ గోయింగ్ అయినా కాలేజ్ గోయింగ్ అయినా కానీ ఒక్కసారి ఆలోచించండి. ఫస్ట్ పాయింట్, మీ కొడుకు లేక మీ కూతురు టీవీకి లేదా ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారా? చెడు స్నేహాలకి ఎడిక్ట్ అయి ఉన్నారా? లేక టీనేజ్ లవ్కి ఎడిక్షన్లో ఉన్నారా? లేకపోతే సిగరెట్, గుట్కా లేదా డ్రగ్స్ లాంటి ఎక్కడైనా ఎడిక్షన్, ఎలాంటి ఎడిక్షన్కైనా లోనై ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలు తినే విషయంలో, స్నానం చేసే విషయంలో, చదువుకునే విషయంలో, వారి పనులు వారు చేసుకునే విషయంలో కూడా బద్ధకంగా, సోమరితనంగా ఫీల్ అవుతున్నారా? అసలు వారి పనులు వారు చేసుకోవడానికే చాలా స్ట్రెస్గా, ఒత్తిడిగా ఫీల్ అవుతున్నారా? ఇలాంటి బిహేవియర్ వాళ్ళలో ఉందా? నాకు అన్నీ తెలుసు, నువ్వు చెప్పేదేంటి అన్న ఫీలింగ్లో ఉన్నారా? ఏదైనా చెప్తుంటే వినడానికి ఇష్టపడడం లేదా? నాకు అన్నీ తెలుసు అన్న ఫీలింగ్లోనే ఉండిపోయారా? కొత్త విషయాలు వినటానికి, నేర్చుకోవడానికి ఆసక్తి చూపట్లేదా? చిన్న చిన్న విషయాలకే అబద్ధమాడి తను తను తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారా? లేక విషయాలు వేరే వాడి మీద గంటేసే ప్రయత్నం చేస్తున్నారా? చిన్న చిన్న విషయాలకే ఓవర్ రియాక్ట్ అయిపోతున్నారా? లేక చీటికి వాటికి కోపం వచ్చేసి విసుగ్గా వస్తువులు విసిరేయడమో, పగలగొట్టేయడమో, కోపం రావడమో, చికాకుగా ఫీల్ అవుతున్నారా? మీ పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉంటున్నారా లేక ఇంట్రోవర్ట్గా ఉంటున్నారా? ఈ రెండింటిలో ఏదైనా సమస్య మీరు గమనిస్తున్నారా? పేరెంట్స్తో షేర్ చేసుకోవాల్సిన విషయాలు చేసుకోకుండా ఎక్కడో ఫ్రెండ్స్తోనో బయట వాళ్ళతోనో షేర్ చేసుకుని రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నారు అని మీకు ఏమైనా అనిపిస్తుందా? మంచి చెడుల విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారు, నిర్ణయాలు తీసుకుంటున్నారు అనిపిస్తుందా? అసలు చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తిస్తున్నారు, ఎదురు తిరుగుతున్నారు పేరెంట్స్కి అని మీకు అనిపిస్తుందా? మీ పిల్లల గురించి చూసిన ప్రతి వస్తువు ఇది నాకు కావాలి అని మారం చేస్తున్నారా? ఒకవేళ వాళ్ళు అడిగిన వస్తువు వాళ్ళకు దొరక్కపోతే వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెట్టుకుంటూ మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారా? అసలు తినడానికే విసిగిస్తున్నారా? ఇంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురు పిల్లలు అసలు వాళ్ళకి వాళ్లే పడడం లేదా? ఇది నాదియే అంటే ఇది నాదని గొడవ పడుతున్నారా? పెద్దలంటే గౌరవం లేకుండా ప్రవర్తిస్తున్నారా? మీ పిల్లలు అసలు వాళ్ళ జీవితం యొక్క విలువ వాళ్ళు అర్థం చేసుకోకుండా, ఇంటి వాల్యూ కూడా అర్థం చేసుకోకుండా ఎప్పుడు బయట ఫ్రెండ్స్తోనే తిరుగుతున్నారా? ఇలాంటి ఈ పాయింట్స్ ఏ ఒక్క లక్షణం కానీ, ఏ రెండు లక్షణాలు కానీ మీ కొడుకులో లేక మీ కూతురులో మీరు గమనిస్తుంటే, ఇవి కాకుండా ఏవైనా కానీ ఇవి ఉండకూడదు లక్షణాలు పిల్లల్లో ఉన్నాయి అని మీరు అనుకుంటుంటే ఇంతకు దాని పరిష్కారం ఏంటి?
ఫ్యూచర్ బాగుండాలంటే మీ పిల్లలు ఇప్పుడు ఉన్నట్టుగా ఉంటే సరిపోతుందా, లేక ఏమైనా మార్పు రావాలా? చూడండి, ఒకప్పుడు గురుకులాలు ఉండేవి, ఆశ్రమాలు ఉండేవి, అక్కడ విద్యా విధానం వేరుగా ఉండేది, సకల రకాల కళలు నేర్పేవారు. 360 డిగ్రీస్లో మనిషిలో ఒక పరివర్తన వచ్చే విధంగా పిల్లల్లో ఉండేది. కానీ ఇప్పుడు ఆ గురుకుల వ్యవస్థ లేదు, ఆ విద్యా వ్యవస్థ లేదు. ఇప్పుడు వచ్చినటువంటి మోడర్న్ ఎడ్యుకేషన్ సిస్టంలో కంప్లీట్గా ఫోకస్ మిస్ అయిపోయింది, అకాడమిక్ ఒక అర్థం మారిపోయింది. ఒక కోణంలోనే ఎదుగుతున్నారు తప్ప మనిషి 360 డిగ్రీస్ మిస్ అయిపోతున్నాయి. ఇలాంటి సమస్యలుంటే అసలు దీనికి పరిష్కారం ఏంటి? రాబోతున్న మారుతున్న ప్రపంచానికి తగ్గట్టుగా పిల్లలు నిలబడాలంటే ఎలాంటి మార్పు రావాలి, దానికి ఎలా పద్ధతి ఏంటి? దీనికి గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? మీ కొడుకు లేక మీ కూతురు యొక్క శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆత్మీయపరమైనటువంటి 360 డిగ్రీస్లో మంచి మార్పు తెచ్చే విధంగా వేదశాస్త్రాల వెలుగులు, బైబిల్ ఖురాన్ వెలుగులు, ధర్మశాస్త్రాల వెలుగులు మంచి మార్పు తీసుకొచ్చే విధంగా 5 రోజుల ఒక వర్క్షాప్, స్టూడెంట్ వర్క్షాప్ డిజైన్ చేయడం జరిగింది. ఏదో పిల్లలకి మనం కండిషన్స్ పెడితే వారు మారిపోతారు, కొన్ని నియమాలు పెట్టేసి హెచ్చరిస్తే గట్టిగా చెప్తే మారిపోతారు, ఇలా లేదు పరిస్థితి. పిల్లల్లో మార్పు తేగలిగిన శక్తి కేవలం ధర్మశాస్త్రాలలో ఉంది, వేదశాస్త్రాల్లో ఉంది, భగవద్గీతలో ఉంది, బైబిల్ ఖురాన్లో ఉంది. ఈ ధర్మశాస్త్రాల వెలుగులో డిజైన్ చేసినటువంటి 5 days students workshop, school going and college going, 5th class standard నుంచి గ్రాడ్యుయేట్ వరకు కూడా వారి యొక్క శారీరక, మానసిక, ఆత్మీయ ఎదుగుదల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ వర్క్షాప్. పిల్లల యొక్క ఎదుగుదల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం అనేక సంవత్సరాలు వెచ్చిస్తున్నాం. స్కూల్స్, కాలేజెస్లో అనేక లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. కేవలం 5 రోజుల టైం ఇన్వెస్ట్ చేయండి, కొంచెం మనీ ఇన్వెస్ట్ చేయండి. డీటెయిల్స్ కోసం కింద నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నాకు తెలుసు మీ పిల్లల భవిష్యత్తు మీద మీకున్నటువంటి కలలు, వారి మీద మీకున్న ప్రేమ కోసము అనేక సంవత్సరాలు స్కూల్స్, కాలేజెస్లో అకాడమిక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాము, మనీ, టైం ఇన్వెస్ట్ చేస్తున్నాము. నేను మీకు చెప్తున్నాను, 5 రోజులు ఇన్వెస్ట్ చేయండి. ధర్మశాస్త్రాల వెలుగులో 360 డిగ్రీస్లో పిల్లల్లో మార్పు వచ్చే విధంగా వాళ్ళ అకాడమిక్స్లో బెటర్ పెర్ఫార్మెన్స్ చేయాలన్నా, వాళ్ళ అన్ని యాంగిల్స్ కూడా బెటర్ పెర్ఫార్మెన్స్ కావాలంటే ఇది కోర్స్ చాలా బలంగా ఉపయోగపడుతుంది. 5 రోజులు ఇన్వెస్ట్ చేయండి, కొంచెం మనీ ఇన్వెస్ట్ చేయండి, అద్భుతమైన మార్పులు చూస్తారు. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేయగలుగుతున్న వర్క్షాప్ ఇది. సో మీకు ఈ వర్క్షాప్ మీద కొంచెం నమ్మకం ఉన్నా, ధర్మశాస్త్రాల మీద నమ్మకం ఉందనిపించినా, నా మాటల మీద 1% నమ్మకం ఉన్నా కానీ వెంటనే మీ కుమారుడి కోసం, మీ కూతురు కోసం కాంటాక్ట్ చేయండి, తెలుసుకోండి, రిజిస్టర్ చేసుకోండి. 5 రోజుల క్లాసెస్ అటెండ్ అవ్వండి. All the best. మీ పిల్లల యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని చెప్పేసి, నేటి పిల్లలే రేపటి పౌరులు, మన భారతదేశ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ thank you very much. జై హింద్.